Hello everyone, ఈరోజు మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం ఎలా చేయాలో చూద్దాం. చాలామందికి బెల్లం పరమాన్నం చేసినప్పుడు పరమాన్నం అనేది విరిగిపోతుంది. కాబట్టి ఎప్పుడు చేసినా విరిగిపోకుండా ఎంతసేపు అయినా గట్టిపడకుండా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకుని పాలను బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇలా మరుగుతున్న పాలల్లో వేసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. ఒక కప్కి నేను హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను. ఈ రైస్ అనేవి మనకి ఇలా ఉడుకుతున్నప్పుడు రైస్ని ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అంతే క్వాంటిటీ బెల్లాన్ని తీసుకుని అంతే క్వాంటిటీ వాటర్ని కూడా తీసుకుని మనం బెల్లంలో వేసి మనం బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఈ బెల్లం పానకం ఏదైతే ఉందో దాన్ని మనం చల్లారనివ్వాలి. ఇక్కడ మనకి బెల్లం పాకం కానీ లేదా పరమాన్నం కానీ రెండిట్లో ఏదో ఒకటి చల్లగా ఉంటే సరిపోతుంది. పరమాన్నం చల్లగా అవ్వడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ముందుగానే బెల్లం పాకం రెడీ చేసుకుని పరమాన్నం తయారయ్యేలోపు దానిని మనం చల్లారనివ్వాలి. పరమాన్నానికి ఎప్పుడు బియ్యాన్ని మనం ఇలా పాలల్లో ఉడికించుకుంటేనే ఆ కమ్మదనం అనేది మనకి పరమాన్నానికి వస్తుంది. సో ఇలా మనకి బియ్యం అనేది ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని మనం ఈ పరమాన్నంలో మనం వడపోసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవన్నీ పోయి పరమాన్నం అనేది చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడు దీనిని మనం బాగా కలుపుకుని ఫైనల్గా నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం రెడీ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ పరమాన్నం అనేది వేడిగా ఉన్నా సరే మనం బెల్లం పాకం వేసినప్పుడు విరగలేదు. సో ఎప్పుడైనా మీరు ఈ విధంగా చేసుకుంటే పరమాన్నం అనేది విరగకుండా అలానే ఎంతసేపు అయినా గట్టిపడకుండా చాలా చక్కగా వస్తుంది. అలానే శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి మనం చేసుకునే పూజలకి కావాల్సిన ప్రసాదాలను ఎలా చేయాలో ఎవ్రీ వీక్ ఒక ప్రసాదం వీడియోని మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో మిస్ కాకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. Thanks for watching. Please like, share and subscribe to my YouTube channel. Thank you.